హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ నాటుకోడి కూర అండి. ఇది ఒక కేజీ నాటుకోడి మాంసం. దీనికోసం నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వాడట్లేదండి. చూడండి, ఒక చిన్న ఉల్లిపాయలు ఒక 4-5 కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మనం ఇందులో వేసే మసాలా పేస్ట్ కోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, చిన్న ఎండు కొబ్బరి ముక్క. మసాలా సామాన్లు కూడా చాలా తక్కువే తీసుకున్నానండి. 2 లవంగాలు, చిన్న చెక్క, అంతే.
ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నాం కదా, అందులో ఆయిల్ పోసాం కదా. ముందుగా నేను వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అందులో కొద్దిగా మెంతిపొడి వేస్తానండి. కొంచెం మెంతిపొడి వేసాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసాను.
ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈలోగా మనం చికెన్ని బాగా కడిగి పెట్టుకున్నాం. కొంచెం పసుపు వేసి కూడా కడుక్కోవాలండి. అప్పుడు మనకి చికెన్ బాగా క్లీన్ అయిపోతుంది. మసాలా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యాయి కదండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, ఒక చిన్న హాఫ్ స్పూను. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న నాటుకోడి మాంసం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మాంసం కూడా వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. అప్పుడు ఇందులో ఈ మాంసంలో ఉండే వాటర్ అంతా ఇంకిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు దీన్ని మగ్గించుకుందాం. చూడండి, ఇందులో ఉప్పు కారం వేసాం కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాక ఇంకొక 5 మినిట్స్ అండి సిమ్లో పెట్టి మూత పెట్టుకు ఉప్పు కారం వేసాం కదండి. ఇది ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని కాసేపు మగ్గించాం కదా. ఇప్పుడు ఇందులో సరిపడినంత వాటర్ పోసుకుందాం. నాటుకోడి కదండి, కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువసేపు కుక్ అవుతుంది. నార్మల్ బ్రాయిలర్ చికెన్ కంటే కూడా ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, ఎక్కువసేపు కుక్ అవుతుంది. సో అందుకని వాటర్ ఎక్కువే పడుతుంది.
వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది కూడా యాడ్ చేస్తున్నాను.
గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నాం, తర్వాత మసాలా పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలు అయినా పడుతుందండి కుక్ అవ్వడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకుంటే ముక్క మనకి బాగా సాఫ్ట్గా అయిపోతుంది.
చూడండి, ఒక 25 మినిట్స్ తర్వాత నాటుకోడి కూర ఇంకా ఇలా దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. ఈ నాటుకోడి కూర మనకి పలావ్, బగారా రైస్, ఇంకా చపాతీ, పూరీలు, ఇంకా మినపగారెలు వీటి కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. చూడండి, మనకి నాటుకోడి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా?
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel, ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.